ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభములు. మరి యొక్క ఉదయకాలము ప్రభు యొక్క వాక్కు మనకు ప్రత్యక్షపరచబడినది కేవలము ఆయన ఉచితమైన కృపను బట్టి. ఈ దినమున మనము సజీవులమై దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాము అంటే అది ఆయన మహాప్రేమ కృప అయ్యున్నది. ఈరోజు ఉదయకాలం ప్రభు మరి మన పరిశుద్ధ గ్రంథములో నుంచి ఆయన ఇచ్చిన ధ్యానాంశమును ధ్యానం చేసుకుందాం. రెండవ కొరింథీ పత్రిక ఏడో అధ్యాయం ఐదు ఆరు వచనములను చదువుకుందాం. ఎటు పోయినను మాకు శ్రమయే కలిగెను, వెలుపట పోరాటములు లోపట భయములు ఉండెను. అయినను దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మును ఆదరించెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడలారా, దీనులను ఆదరించే దేవుడు తీతు రాక వలన మమ్ములను ఆదరించాడు అని అపోస్తలుడైన పౌలు భక్తుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. తన అనుభవాన్ని మరి తను ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాడు. ఎటు పోయినా కూడా మాకు శ్రమయే కలుగుతూ ఉన్నది, వెలుపట ఎన్నో పోరాటములు, అంతరంగములో ఎన్నో భయములు, అవును మరణ భయము, మరి ఎన్నో విధాలుగా మరణము వెంటాడుతూ ఉన్నప్పటికీ ప్రభు కృపను బట్టి తప్పించబడుతూ ఆయన సంరక్షణలో కాపాడబడుతూ మరి చూడండి ఎంతో ఆదరించబడుతూ తీతు రాకను బట్టి నేను ఎంతగానో ఆదరించబడ్డాను అని మరి పౌలు భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలము నీవు కూడా నీ యొక్క సమస్యలు, అయ్యో ఏ ప్రయత్నంలో కూడా నాకు విఫలమే ఎదురవుతుంది, మరి నాకు ఏది కూడా సక్సెస్ఫుల్గా నేను దానిని కొనసాగించలేకపోతున్నాను, ఎటు పోయినా కూడా నాకు శోధన, ఎటు పోయినా కూడా నాకు శ్రమ అని నీవు కూడా కృంగుదలలో ఉన్నావా? ఈ ఉదయకాలం లేచి ఏ విషయంలో చింతిస్తున్నావు, ఏ విషయంలో భయపడుతున్నావు? మరి భక్తుడు అంటూ ఉన్నాడు, తీతు రాకను బట్టి నాకు ఆదరణ కలిగింది. ఆయన నిన్ను కూడా ఆదరించాలని, నిన్ను కూడా ధైర్యపరచాలని, నిన్ను కూడా లేవనెత్తాలని, నిన్ను కూడా సంతోషపరచాలని ఈ ఉదయకాలము ఆయన వాక్కును నీకు ప్రత్యక్షపరిచాడు. ప్రియ దేవుని బిడ్డ, అవును, ఒకప్పుడు దూషకుడుగా, హింసకుడుగా, హానికరుడుగా ఉన్న సౌలు దీన హృదయం కలిగిన వాడుగా మారిపోయాడు. తనదంటూ ఏది లేకుండా ఈ లోకములో ఒక మరి దీనుడుగా ఎంతమంది కూడా మరి చూడండి కొన్ని ప్రాంతాల్లో సువార్త చేస్తూ ఉండగా రాళ్ళు విసిరారు, రాళ్ళు రువ్వారు, పౌలు సీలలు మరి చెరసాల్లో బంధించారు. ఒక దయ్యం పట్టిన మరి ఒక యవ్వన స్త్రీని విడిపించినందుకు వారు శిక్షకు గురయ్యారు. మేలు చేసి కీడు అనుభవిస్తూ మరి ఎంతగానో మరి వారు తరమబడుతూ ఉన్నప్పటికీ కూడా ప్రభు కృప వారిని విడిచిపెట్టలేదు. ఒకప్పుడు దూషకుడుగా ఉన్న సౌలు పౌలుగా మారినాక దీనుడుగా మరి మారిపోయాడు. ఈ ఉదయకాలం మన హృదయాలు దీనత్వంతో, విధేయతతో, తగ్గింపుతో మన జీవితాలు ఉంటే ఆయన ఆదరణ మనకి అనుక్షణము తోడుగా ఉంటుంది. తీతును పంపించినట్లు దేవుని వాక్కు ద్వారా, దేవుని దూతల ద్వారా, దేవుని బిడ్డల ద్వారా ఆయన నిన్ను విడిపించగలడు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఆదికాండంలో కనుక మనం చూస్తే ఒక కుటుంబం, యాకోబు కుటుంబం, యాకోబుకి పన్నెండు మంది కుమారులు ఉన్నప్పటికీ కూడా మరి తన యొక్క కుమారులలో యోసేపు ద్వారా ఆదరించబడ్డాడు. యోసేపు ద్వారా మరి ఎంతగానో ఆదరణ పొందుకున్నాడు. తన నలభై ఏడు సంవత్సరములు యాకోబు జీవించిన కాలము ఉన్నప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఎటు పోయినా కూడా శ్రమ, వెలుపట శ్రమ, లోపట భయం, అన్న ద్వారా, తన మామ ద్వారా, మరి తన కుమారుల ద్వారా మరి ఎన్నో విధాలుగా తరమబడుతూ ఉన్నప్పటికీ దేవుడు యాకోబు యొక్క దీన హృదయాన్ని దృష్టించాడు. యాకోబును ఆదరించాడు, యాకోబును సంతోషపరిచాడు, యాకోబును సమాధానపరిచాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, తన ముగింపు దినాలలో మరి పదిహేడు సంవత్సరములు ఐగుప్తు దేశంలో యోసేపు మరి ఆ ఐగుప్తు దేశమును అధికారిగా ఉండి పాలిస్తూ ఉన్నాడు సింహాసనం మీద. అవును కదా, ఫరో నియమించాడు. దేవుడు యోసేపును హెచ్చించాడు. యోసేపు యొక్క సంరక్షణలో ఆ తండ్రి ఏ విధంగా ఆదరించబడ్డాడు. ఎటు పోయినను కూడా శ్రమ, శోధన, వెలుపట పోరాటం, అంతరంగంలో భయం ఉన్నప్పటికీ కూడా తన ముగింపు దినాలు ఎంతో ప్రశాంతంగా దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క సంరక్షణ మెండుగా యోసేపు ద్వారా ప్రియ దేవుని బిడ్డలారా యాకోబుకు లభించినది. అదే సౌలు పౌలు అంటూ ఉన్నాడు, తీతును బట్టి ఎంతగానో మేము ఆదరించబడ్డాం. ఈ ఉదయకాలము నీవు కూడా సాక్ష్యం ఇవ్వాలి. దేవుని వాక్కు మాకు ప్రత్యక్ష పరచుట ద్వారా మేమెంతగానో ధైర్యం, మేమెంతగానో ఆదరించబడ్డాం, మాకెంతో నెమ్మది, శాంతి, సమాధానం, విడుదల ఆయన మాటను బట్టి మా మేము పొందుకున్నాం అని నీవు కూడా, ఆయన నిన్ను విడువడు, ఆయన వాగ్దానం ఇచ్చినవాడు, ఆయన నమ్మదగిన వాడు. ఏ శ్రమ వచ్చినప్పటికీ కూడా ఆ శ్రమ మన మేలు కొరకే, మనలను మన ప్రభువుకి దగ్గరగా చేర్చుట కొరకే, ఆయనకి సన్నిహితంగా మనము జీవించుట కొరకే మనకి శ్రమలు శోధనలు వస్తాయి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము ధైర్యం వహించి దేవుని మాటను బట్టి ప్రభువుని స్తుతిస్తూ, నీవు నన్ను ఆదరించే దేవుడు, నిన్ను ధై నన్ను ధైర్యపరిచే దేవుడు, నన్ను విడువని దేవుడు ప్రభువా, ఈ దినమంతా కూడా నన్ను నీ బాహులకు అప్పగించుకుంటున్నాను అని ప్రార్థిద్దాం. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలము నీవు అనుగ్రహించిన ప్రత్యక్షపు వాక్కును మేము ధ్యానం చేసుకున్నాం. ఎటు పోయినను శ్రమయే మాకు సంభవించెను. వెలుపట పోరాటము, లోపల భయము ఉన్నప్పటికీ కూడా తీతు రాకను బట్టి దీనులను ఆదరించే దేవుడు మమ్ములను ఆదరించాడు. అవునయ్యా, యోసేపును బట్టి యాకోబును ఆదరించావు. ఈ ఉదయకాలము నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వారిని ఆదరించండి. నీ వాక్కు చేత, నీ శక్తి కలిగిన జీవపు మాట చేత నీ బిడ్డలను లేవనెత్తండి, ధైర్యపరచండి, విడిపించండి. కృంగిపోయిన ప్రాణాలను తెప్పరిల్ల చేసే దేవుడు. ఏ బంధకాలు, ఏ శ్రమలను బట్టి తరుమబడుతూ ఉన్నారు, ఏ శ్రమలను బట్టి భయముతో ఆందోళనతో ఉన్నారు, నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో నీ బిడలకు విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. దీన హృదయాల్లో నీవు వసించే దేవుడు, దీనులను దృష్టించే దేవుడు. ఈ ఉదయకాలం అటు కృప నీ బిడలైన మాకందరికీ కూడా అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Have a blessed day. Thank you.